మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారు మేడం. అమ్మ 7 నెలలు అవుతుంది. అందరూ పండక్కి మూలకు తెస్తారా అలా ఇలా అని, అంటే ఇటు సైడు సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఎవరైతే చనిపోయారో పెద్దలకి బట్టలు పెట్టడం అవన్నీ కూడా ఆనవాయితీ. సో పిల్లలు చెవున మరి అంటుంటారు కదా, మీ అమ్మకి బట్టలు పెడుతున్నారా, మూలకు తీసుకొస్తారా. వాళ్ళకి ఆలోచన ఏంటంటే అమ్మ అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది పాపం, 7 నెలలు అవుతుందంట హార్ట్ అటాక్ తోటి. ఇవన్నీ ఏం చేసుకోవాలో కూడా వాళ్ళకి తెలియదు. సో అమ్మకి ఏదైనా చెయ్యాలి, అమ్మ నాన్నకి అంటే ఏదో చెయ్యాలి, పూజలు చెయ్యాలేమో, అసలు ఏం చెయ్యాలి, దీనికి మేము ఎలా చెయ్యాలి అనేసి ఎవరో మన రిఫరెన్స్ ఇచ్చారు మన ఛానల్కి. సో వాళ్ళు ఏంటంటే మేడం ఇలా పిల్లలు ఎవరో మాట్లాడతాను అన్నారంటే వాళ్ళు అలా మాట్లాడారు అనగానే నాకైతే మాత్రం ఒక్కసారి యాజ్ ఏ మదర్గా నాకు ఒక్కసారి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తల్లికి బట్టలు పెట్టడం కోసం పిల్లలు మనకి ఫోన్ చేశారు, ఆ చీర కొనాలని ఆలోచన, ఆ పసి హృదయాల్ని ఏమనాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. సరే ఒకసారి గ్రామస్తుల్ని మెయిన్ డీటెయిల్గా అడుగుదాం, అసలు ఏంటి ఈ పిల్లలు కాదేంటి, వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం సరిగ్గా, తెలిసి తెలియని మాటలా లేదంటే ఏంటి వాళ్ళ యొక్క దీనస్థితికి కారణం ఏంటో కూడా అడుగుదాం.